ఎంత భద్రత ఉందో మనకు అర్థమైతే తప్పకుండా దేవుని మాటల మీద లక్ష్య పెడతాం. దేవుని మాటలకు మనం భయపడితే దాంట్లో ఎంత క్షేమం ఉందో మనకు అర్థమైతే తప్పకుండా దేవుని యొక్క మాటలకు మనము భయపడతాం. మనం చదువుకున్న వాక్య భాగంలో ఫరో సేవకులు దేవుని మాటకు భయపడ్డారట. దేవుని మాటను లక్ష్య పెట్టారంట. వాళ్ళకి కలిగిన ఆశీర్వాదం ఒకసారి మీరు చూడండి. తొమ్మిదో అధ్యాయము ఇరవై వచనంలో,
ఫరో సేవకులలో
ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడిన వాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను.
యెహోవా మాటకు భయపడిన వాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను. అయితే యెహోవా.
దేవుడు వడగళ్ళు కురిపిస్తూ ఉన్నాడు. వడగళ్ళు కురిపించి మొత్తం అంతటిని నాశనం చేస్తానని దేవుడు చెప్పాడు. ఆ మాటలు విన్న ఫరో సేవకులు, ఫరో కాదు ఫరో సేవకులు దేవుని మాటకు, యెహోవా మాటకు భయపడ్డారట. హల్లెలూయా. యెహోవా మాటను లక్ష్య పెట్టారట. కాబట్టి అందువల్ల వాళ్ళ పొలంలో ఉన్న పశువుల్ని ఇంటికి తెచ్చుకోవడం మూలంగా ఆ రోజున వాళ్ళ పశువులన్నీ కూడా ఎలాగున్నాయి? క్షేమంగా ఉన్నాయి, ఆ చచ్చిపోలేదు, చాలా ఆ భద్రత కలిగి ఉన్నాయి. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం వినకముందు దేవుని మాటకు మనం భయపడితే, దేవుని మాటలు మనం లక్ష్య పెడితే మనకెంత క్షేమమో, మనకెంత ఆ లాభమో, మనకెంత భద్రతో మనకి నిజంగా గ్రహిస్తే తప్పకుండా ఆయన మాటలకు భయపడతాం. హల్లెలూయా. ఆయన మాటలు లక్ష్య పెట్టిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారంట. ఈరోజు ప్రార్థనకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఆయన మాటకు భయపడే వాళ్ళు కొంతమంది అయితే, ఆయన మాట లక్ష్య పెట్టిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, ఉండక మానరు. ఈ వాక్యం విన్న తర్వాత కూడా ఆ వాళ్ళ యొక్క జీవిత విధానము ఇదివరకు ఎలా ఉందో అలాగే ఉంది, ఏమాత్రం కూడా మార్పులు తెచ్చుకోరు. ఎందుకంటే వాళ్ళ దేవుని మాట లక్ష్య పెట్టలేదు. ఇరవై ఒకటో వచనంలో అయితే యెహోవా మాట లక్ష్య పెట్టని వాడు, లక్ష్య పెట్టని వాడు అనుంది, యెహోవా మాటకు భయపడిన వాడు అనుంది. మరి మీరు ఏ జాబితాలో ఉంటారు చెప్పండి? మనం ఏ జాబితాలో ఉందాం అనేది ఒకసారి పరీక్షించుకుంటూ, నేను దేవుని మాటకు భయపడతాను. అబ్బా, దేవుని మాటకు భయపడడంలో, భయపడటం అంటే ఏంటి? దేవుని మాటకు భయపడటం అంటే దేవుడు ఏం చెప్పాడో దాన్ని జరిగించడం, దాన్ని వినడం, దానికి లోబడడం, అది దేవునికి లో దేవుని మాటకు భయపడడం అంటే. కాబట్టి దేవుని మాట విన్న తర్వాత కూడా మనము ఆయనకి వ్యతిరేకంగా బ్రతికితే
లక్ష్య పెట్ట
లక్ష్య పెట్టినట్టే. కాబట్టి దేవుని మాట లక్ష్య పెట్టడంలో మనకెంతో భద్రత ఉంది, క్షేమం ఉంది, లాభం ఉంది అనే సంగతులు ఆ వింటూ దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈ తొమ్మిదో అధ్యాయంలో దేవుడు ఐగుప్తు దేశమంతటిని భయంకరంగా బాధ పెట్టాడు బాధ పెట్టాడు. ఫరోని ఫరో మొదలుకొని ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని ఆయన బాధ పెట్టాడు. ఆయన బాధకు గురి కాకుండా ఉన్న వాళ్ళు ఎవరు కూడా లేరు అనే.
లేరు.